Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు గతించిన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా ఎంతగానో తన కృపలో మనల్ని అందరినీ భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచాడు. అందుని బట్టి దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అయితే దేవుడిచ్చినటువంటి ఈ నూతన సంవత్సరంలో మనం అందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానికి లోబడి ఆయన చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా, ఆయన నామానికి మహిమ తెచ్చేవారుగా మనం అందరం కూడా జీవించాలి. అలా కాకుండా లోకానుసారంగా, ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు. మనం ఎప్పుడైతే దేవుడి చిత్తానుసారంగా జీవిస్తామో అప్పుడు మనం ఫలించగలుగుతాం. ఎప్పుడైతే ఫలిస్తామో అప్పుడు మనము రూపాంతర అనుభవంలో నుండి సంపూర్ణతలోనికి మనము అడుగు వేయగలుగుతాము, ఎదగగలుగుతాం. అలా ఎదిగినప్పుడు మనము ఆయనతో పాటు నిత్యరాజ్యంలో ఉండేటువంటి ఆ యొక్క భాగ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. అలా కాకుండా మన ఇష్టానుసారంగా మనము సంవత్సరాలు గడుస్తున్నాయి కదా అని మనం కూడా సంవత్సరాలతో పాటు అలా నడుస్తూ ఉన్నాము, మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామంటే ఎలాంటి ఉపయోగం లేదు. ఈ జీవితం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ దానివల్ల మనం నరకానికి వేయబడతాం. అయితే మిమ్మల్ని భయపెట్టడానికి మాట చెప్పట్లేదు, కానీ మనమందరం కూడా దేవుని చిత్తానుసారముగా, దేవుని వాక్యానుసారంగా మనం ముందుకు సాగాలి. ఆయన నామానికి మహిమకరంగా జీవించాలని చెప్పడానికే నేను ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఇది మొదలుకొని దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తానుసారంగా ఆయన నామానికి మహిమకరంగా జీవించే ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. God bless you all.